కొమరంభీం జిల్లాలో పెద్దపులి మనిషి రక్తం రుచి మరిగింది. నిన్న మహిళ ప్రాణాలు తీసిన పెద్దపులి తాజాగా సురేష్ అనే రైతుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. సురేష్ ను కాగజ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన సిర్పూర్ మండలం దుబ్బగూడలో జరిగింది. మ్యాన్ ఈటర్ గా మారిన పెద్దపులిని పట్టుకునేందుకు డ్రోన్ల సాయంతో అటవీ అధికారులు గాలింపు చేపట్టిన సమయంలోనే ఈ దాడి జరగడం స్థానికులను కలవరపెడుతుంది. చుట్టుపక్కల ప్రజలు హడలిపోతున్నారు. కొమరంభీం జిల్లాలో పెద్దపులి మనిషి రక్తం రుచి మరిగింది. నిన్న మహిళ ప్రాణాలు తీసిన పెద్దపులి తాజాగా సురేష్ అనే రైతుపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. సురేష్ ను కాగజ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన సిర్పూర్ మండలం దుబ్బగూడలో జరిగింది. మ్యాన్ ఈటర్ గా మారిన పెద్దపులిని పట్టుకునేందుకు డ్రోన్ల సాయంతో అటవీ అధికారులు గాలింపు చేపట్టిన సమయంలోనే ఈ దాడి జరగడం స్థానికులను కలవరపెడుతుంది. చుట్టుపక్కల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, నిన్న మహిళ ప్రాణాలు తీసిన పెద్దపులి తాజాగా సురేష్ అనే రైతుపై దాడి చేసింది. ఇప్పుడు ప్రస్తుతం సురేష్ పరిస్థితి ఎలా ఉంది?
వరలక్ష్మి, కొమరంభీం జిల్లాలో వరుస పులి దాడితోటైతే కొమరంభీం జిల్లా ప్రజలైతే అడలెత్తిపోతున్నారు. నిన్న ఏదైతే పత్తి చేనులో పత్తి వేరడానికి వెళ్ళినటువంటి మోర్ల లక్ష్మి అనే యువతిపై వెనుక నుంచి దాడి చేసి హతమార్చిన ఘటనను మరవక ముందే కొద్దిసేపటి క్రితం సిర్పూర్ మండలం దుబ్బగూడ గ్రామంలో పత్తి చేనులో పత్తి ఏరుతున్నటువంటి రౌతు సురేష్ అనే రైతుపై పెద్ద పులి దాడి చేసి గాయపరచడంతో అయితే ప్రస్తుతానికి అతన్ని కాజ్నగర్ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ఉదయం నుంచి కూడా పెద్ద పులి జాడ కోసం ఇటు అటవీ శాఖ అధికారులు ఆ 90 మందితో 6 బృందాలు, ఆ బృందానికి 6 చొప్పున బృందాలుగా ఏర్పాటైతే డ్రోన్ల సాయంతో కూడా ఇటు పెద్ద పులి కోసం అయితే ఇటు సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. అయితే ఈ సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతున్న క్రమంలోనే ఇటు సురేష్ పై దాడి చేయడంతో అయితే ఇటు 5 మండలాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపుగా నిన్నటి నుంచి కూడా ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే అడలెత్తిపోతున్నారు. ఎప్పుడూ తమ గ్రామాల్లోకి వచ్చి పెద్ద పులి దాడి చేస్తుందనేసి అడలెత్తిపోతున్న పరిస్థితులు అయితే అటవీ సమీప గ్రామాల ప్రజల్లో ఉన్నాయి. అయితే సురేష్ పై దాడి చేసిన అనంతరం అక్కడ ఉన్నటువంటి పత్తి చేనులో ఉన్న మిగతా కూలీలు కేకలు వేయడంతో స్థానికంగా ఉన్నటువంటి అటవీ సమీప ప్రాంతానికి పెద్ద పులి వెళ్ళినట్టుగానైతే ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే సురేష్ మెడపై ఇటు దాడి చేయడంతో అయితే పెద్ద పులి దాడి చేసిన నేపథ్యంలో అతనికి తీవ్ర రక్తస్రావం అయింది. అయితే ప్రస్తుతానికి అతని పరిస్థితి అయితే విషమంగానైతే ఉన్నట్టుగానైతే మనకు తెలుస్తుంది. అయితే ప్రధానంగా ఇటు అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఈ ఘటనలు జరుగుతున్నాయనేసి అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరొక నిన్నటి నుంచి కూడా ఇటు గ్రామాల ప్రజలైతే ఒకటే చెప్తున్నారు, ఇప్పటికే లక్ష్మిని హతమార్చిన పులి మరొకరికి దాడి చేయకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని అటవీ సమీప గ్రామాలు ప్రజలు అటవీ శాఖలు చెప్పినప్పటికీ కూడా ఇప్పుడు సురేష్ ఘటనతో అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలు బెంబేలెత్తిపోతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇటు అటవీ శాఖ అధికారులు కూడా పులి వెళ్లిన ప్రాంతాల్ని ట్రాక్ చేస్తూ ఆ పులి ఏ దిశగా వెళ్ళిందనే ఇటు చర్యలు చేపడుతున్న పరిస్థితులు అయితే దుబ్బగూడెంలో ఉన్నాయి. Varalakshmi.
Right Srinivas, thank you.